జూన్ 16. దేవుని చిత్తం తెలుసుకోవడం. తన పిల్లల పట్ల దేవుని సాధారణ చిత్తం బైబిల్లో స్పష్టంగా చెప్పబడింది. ఏదేని ఒక పరిస్థితి కొరకైన దేవుని ప్రత్యేక చిత్తం ఆయన తన వాక్యంలో ఇదివరకే బయలుపరిచిన దానికి ఎల్లప్పుడూ సరిపడి తీరాలి. మనం దేవుని సాధారణ చిత్తాన్ని ఎంత బాగా ఎరిగి ఉంటే, మన దైనందిన జీవితంలో ఆయన యొక్క ప్రత్యేక చిత్తాన్ని నిశ్చయించుకోవడం అంత సులువుగా ఉంటుంది. పౌలు కొరింథీయులను దర్శనాలు చూడమనో లేక స్వరాలు వినమనో ప్రోత్సహించలేదు. వాక్యంలో వారు మరింత లోతుకు వెళ్లాలని, ఆ విధంగా వారికి దేవుని చిత్తాన్ని గూర్చి మరెక్కువ జ్ఞానం, లోతైన అవగాహన ఉండాలని అతడు ప్రార్థించాడు. వారు సమస్త జ్ఞానం కలిగి ఉండాలని అతడు ప్రార్థించాడు. అంటే వారికి ప్రతిదీ తెలిసుండాలని కాదు, గాని నిర్ణయాలు చేయడానికి, దేవునికి ప్రీతికరంగా జీవించడానికి అవసరమైన సమస్త జ్ఞానం వారు కలిగి ఉండాలని. ఆత్మీయ జ్ఞానం విజయవంతమైన, ఫలవంతమైన క్రైస్తవ జీవితానికి మూలం. అజ్ఞానానికి దేవుడు ఎలాంటి విలువ ఇవ్వడు. చార్ల్స్ స్పర్జన్, జి. క్యాంప్బెల్ మోర్గన్ మరియు హెచ్.ఏ. ఐరన్సైడ్ వంటి గొప్ప దైవజనులకు లాంఛనప్రాయమైన బైబిల్ శిక్షణ అనే ఆధిక్యత ఎప్పుడూ లేకుండింది. కానీ వారు అంకితభావం గల వాక్య విద్యార్థులు. వారు గంటల తరబడి అధ్యయనం, ధ్యానం మరియు ప్రార్థనలు చేయడం ద్వారా లోతైన సత్యాలు నేర్చుకునేవారు. సమృద్ధి జీవితానికి మొదటి అడుగు ఆత్మీయ జ్ఞానం కలిగి ఉండడం. అంటే దేవుని వాక్యాన్ని తెలుసుకోవడం ద్వారా దేవుని చిత్తంలో ఎదుగుతూ ఉండడం. నేటి వచనం: దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కరలేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం. ఇవి కూడా చదవండి. కొలసీ పత్రిక మొదటి అధ్యాయం 9-10 వచనాలు, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం, యోహాను సువార్త 14వ అధ్యాయం 26వ వచనం మరియు 15వ అధ్యాయం 13 నుండి 15 వరకు.
చేయాల్సిన పని: క్రమంగా దేవుని వాక్యాన్ని అధ్యయనం చేయడం ద్వారా ఆయన చిత్తం తెలుసుకోవడానికి తీర్మానం చేసుకోండి. దానికి అవసరమైన క్రమశిక్షణ దేవుడు అనుగ్రహించినట్లు ప్రార్థించండి. ఆయన పరిశుద్ధాత్మ మీకు నిరంతర సహాయకుడిగా ఉంటాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.